బాబు డిపోకి వెళ్ళి గట్టి మళ్ళీ ఇంటికి వెళ్ళి మంచిగా ఇంటికి ఇవ్వండి.
పౌర సరఫరాల శాఖ ద్వారా బియ్యం, కందిపప్పు ఈ రెండు కూడా రేట్లు ఎక్కువగా ఉన్నాయని, వాటిని పేదవాళ్ళకి అందుబాటులోకి తీసుకురావాలని ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. మార్కెట్ రేట్ కంటే తక్కువ ధరలకే బియ్యం, కందిపప్పు అమ్ముతున్నాం. అక్కడ మీరు చూసారు రేట్లు కూడాను. ఎందుకంటే సామాన్య, మధ్యతరగతి, పేద ప్రజలు, నిరుపేద ప్రజలు కూడా ఈరోజు ఎక్కువ అవసరం ఉండేది బియ్యం, పప్పు, ఇవి అవసరం ఉంటున్నాయి కాబట్టి వాటి మీద దృష్టి పెట్టాలని ప్రభుత్వం ఆలోచన చేయడం ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ముఖ్యంగా ప్రతి గ్రామంలో కూడా ఇలా ఏర్పాటు చేసి వాళ్ళకి అవసరమైనటువంటి సామాన్లు ఇవ్వడానికి ప్రభుత్వం ఒక నిర్దేశమైనటువంటి ప్రణాళిక కూడా ఏర్పాటు చేసుకోవటం అయ్యింది. ఈరోజు ఆకాశాన్ని ధరలు అంటుతున్న ఈ సమయంలో కూడా గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు కూడా ప్రతి నెల రేట్లు పెరిగేవి, ధరల స్థిరీకరణ ఎక్కడా జరగలేదు. మనం చూసుకున్నట్టయితే ఆ ధరలు ఆకాశాన్ని అంటుకున్నాయి, పెరిగిన ధరలు అని మనం అన్నీ కూడా గత టైంలో చెప్పుకున్నాం. ఈసారి పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా అన్ని సామాన్లు అందుబాటులో ఉండాలని, అలాగే ఇంతకు పూర్వం రేషన్ అంటే ఓన్లీ బియ్యమే వచ్చే మీ అందరికీ తెలుసు. మరలా ఇంతకు పూర్వంలానే మళ్ళీ అన్ని సామాన్లతో రేషన్ ఇవ్వాలని ఒక ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తోంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక మంచి నిర్ణయం కూడా త్వరలో తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఇంతకు పూర్వం ప్రభుత్వం ఇచ్చినటువంటి బియ్యం కేవలం అది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన బియ్యం కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బియ్యాన్ని ఇక్కడ అమ్ముకునేవాళ్ళు. అలాంటి పరిస్థితి అక్కడ ఉండేది. అది కూడా బళ్ళుతో తీసుకెళ్ళి ఏ రోజు తెస్తున్నారో ఏ రోజు తేవట్లేదో తెలియకుండా అలా ఇచ్చే పరిస్థితి ఉండి మరలా అన్ని సామాన్లు ఇచ్చే పరిస్థితికి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు. ఈరోజు పేద ప్రజలందరికీ కూడా ఎప్పుడెప్పుడు రేట్లు పెంచుదామా అనే ఆ ప్రభుత్వం నుంచి పేదవాళ్ళకి ఏ విధంగా ఆదుకుందామా అనే ఈ ప్రభుత్వం తేడా ప్రజలు తెలుసుకునే 164 సీట్లు ఇప్పించారు. కాబట్టి వాళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకానికి మేమందరం కూడా పనిచేస్తూ పేదలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అందరం కూడా పనిచేయాలని.